ప్రశ్న: 2x² minus 3x plus 5ను 2x minus 3 చే భాగిస్తే వచ్చే శేషం ఎంత? ఇది బహుపదిని ఖచ్చితంగా భాగించిందా? కారణాలు తెలపండి. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన బహుపదిని f of x అనుకుందాము. F of x is equal to 2x² minus 3x plus 5. ఇచ్చిన రేఖీయ బహుపదిని g of x అనుకుందాము. G of x is equal to 2x minus 3. శేష సిద్ధాంతం ప్రకారం g of x is equal to 0 అవుతుంది. అంటే 2x minus 3 is equal to 0. ఇప్పుడు ఈ మైనస్ 3ని is equal to అవతల పక్కకి తీసుకెళ్దాం. అంటే ఎంత వస్తుంది? 2x is equal to 3 అవుతుంది. ఇప్పుడు ఈ 2ని is equal to అవతల పక్కకి తీసుకెళ్దాం. అంటే x is equal to 3 into 1/2 అవుతుంది. అంటే x విలువ ఎంత వచ్చింది? x is equal to 3/2 వచ్చింది. వచ్చిన x is equal to 3/2ని F of ఎక్స్లోని X ప్లేస్లో ప్రతిక్షేపించాలి. అంటే ఎంత వస్తుంది? ఎఫ్ ఆఫ్ 3/2 అవుతుంది. Is equal to 2 into x square అంటే 3/2 హోల్ స్క్వేర్ మైనస్ 3 ఇంటూ ఎక్స్ అంటే 3/2 ప్లస్ 5 is equal to 2 into 3/2 whole square అంటే దాని విలువ 3 స్క్వేర్ అంటే 9 బై 2 స్క్వేర్ అంటే 4 మైనస్ 3 ఇంటూ 3/2 ప్లస్ 5 is equal to 2 into 9 అంటే దాని విలువ 18, 18/4 మైనస్ 3 ఇంటూ 3 అంటే 9 బై 2 ప్లస్ 5. ఇప్పుడు ఈ 5 కింద బై 1 ఉందనుకుందాం. ఇప్పుడు ఎల్సిఎం చేద్దాము. 4కి 2కి 1కి ఎల్సిఎం చేస్తే దాని విలువ 4 అవుతుంది. 4 4లో ఒక్కసారి పోతుంది. అంటే 18 ఇంటూ 1 దాని విలువ 18 వస్తుంది. మైనస్ 2 4లో 2 సార్లు పోతుంది. అంటే 9 ఇంటూ 2 దాని విలువ 18 ప్లస్ 1 4లో 4 సార్లు పోతుంది. అంటే 4 ఇంటూ 5 దాని విలువ 20 is equal to ఈ ప్లస్ 18 ఈ మైనస్ 18 క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ఎంత మిగులుతుంది? 20/4. 4 20లో 5 సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? 5. ఈ 5 అనేది ఏంటి? ఎఫ్ ఆఫ్ ఎక్స్ని జీ ఆఫ్ ఎక్స్ పెట్టి భాగించినప్పుడు వచ్చే శేషము. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చేద్దాము. ప్రశ్న: 9x³ minus 3x² plus x minus 5ను x minus 2 చే భాగిస్తే వచ్చే శేషం ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన బహుపదిని f of x అనుకుందాము. F of x is equal to 9x³ minus 3x² plus x minus 5. రేఖీయ బహుపదిని g of x అనుకుందాము. G of x is equal to x minus 2/3. అయితే శేష సిద్ధాంతం ప్రకారం g of x is equal to 0 అవుతుంది. అంటే x minus 2/3 is equal to 0. ఇప్పుడు ఈ మైనస్ 2/3ని is equal to అవతల పక్క తీసుకెళ్దాం. అంటే ఎంత వస్తుంది? X is equal to plus 2/3 అవుతుంది. ఇప్పుడు మనం ఈ వచ్చిన x is equal to plus 2/3ని F of ఎక్స్లోని X ప్లేస్లో ప్రతిక్షేపిద్దాము. అంటే f of 2/3 is equal to 9 into 2/3 whole cube minus 3 into x square అంటే 2/3 హోల్ స్క్వేర్ ప్లస్ ఎక్స్ అంటే 2/3 మైనస్ 5 is equal to 9 into 2 cube అంటే దాని విలువ 2 ఇంటూ 2 ఇంటూ 2 అంటే 8 బై 3 క్యూబ్ అంటే 3 ఇంటూ 3 ఇంటూ 3 అంటే దాని విలువ 27 మైనస్ 3 ఇంటూ 2 స్క్వేర్ అంటే 2 ఇంటూ 2 అంటే దాని విలువ 4 బై 3 స్క్వేర్ అంటే 3 ఇంటూ 3 అంటే దాని విలువ 9 ప్లస్ 2/3 మైనస్ 5 is equal to 9 27లో 3 సార్లు పోతుంది. అలాగే 3 9లో 3 సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? 8/3 మైనస్ 4/3 ప్లస్ 2/3 మైనస్ 5/1. ఇప్పుడు మనం వీటికి ఎల్సిఎం చేద్దాము. ఎల్సిఎం విలువ ఎంత వస్తుంది? 3 వస్తుంది. 3 3లో ఒక్కసారి పోతుంది. అంటే 8 ఇంటూ 1 దాని విలువ 8 మైనస్ ఇక్కడ కూడా 3 3లో ఒక్కసారి పోతుంది. అంటే 4 ఇంటూ 1 దాని విలువ 4 ప్లస్ 3 3లో ఒకసారి పోతుంది. అంటే 2 ఇంటూ 1 దాని విలువ 2 మైనస్ ఇక్కడ 1 3లో 3 సార్లు పోతుంది. అంటే 3 ఇంటూ 5 దాని విలువ 15 is equal to ఇప్పుడు ప్లస్లను యాడ్ చేద్దాము. అంటే 8 ప్లస్ 2 చేద్దాము, దాని విలువ 10 మైనస్ మైనస్ 4 మైనస్ 15 అంటే దాని విలువ మైనస్ 19 బై 3. 10 మైనస్ 19 అంటే దాని విలువ మైనస్ 9 బై 3. 3 9లో 3 సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? మైనస్ 3 వచ్చింది. ఈ మైనస్ 3 అనేది ఏంటి? జీ ఆఫ్ ఎక్స్ చే ఎఫ్ ఆఫ్ ఎక్స్ని డివైడ్ చేసినప్పుడు వచ్చిన రిమైండర్. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.